కూకట్పల్లి నల్ల చెరువులోని బఫర్ జోన్ అలాగే FTLలో ఉన్న నిర్మాణాలు అయితే అధికారులు కూల్చివేశారు. ఆదివారం తెల్లవారుజామున ఇక్కడికి వచ్చిన హైడ్రా అధికారులు అయితే భారీ భారీ పోలీస్ బందోబస్తు మధ్య అయితే నిర్మాణాలు అయితే కూల్చివేశారు. సో మనం చూస్తున్నాంగా ఇవన్నీ తాత్కాలిక షెడ్లు, ఇవన్నింటిలో కూడా కమర్షియల్ పర్పస్లో అయితే బిజినెస్ పర్పస్లో అయితే యూజ్ చేస్తున్నారని చెప్పేసి హైడ్రా అధికారులు అయితే చెప్తున్నారు. సో అయినప్పటికీ కూడా మాకు ఇన్ఫర్మేషన్ లేకుండా సడన్గా వచ్చి కూల్చివేశారని చెప్పేసి కనీసం మాకు సామాన్ చదువుకోవడానికి, సామాన్ అంటే ఇంట్లో గ్రైండర్ ఉండొచ్చు, అలాగే వీళ్ళకి సంబంధించి కమర్షియల్ అంటే వాళ్ళు బిజినెస్ సంబంధించి ఏమైనా వస్తువులు ఉండొచ్చు, వాటిని బయటకు తీసుకోవడానికి కూడా టైం ఇవ్వాలని చెప్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు బాధితురాలు ఉన్నారు, ఆమెను అడిగి తెలుసుకుని చెప్పండి అమ్మా, ఏమైంది?
మార్నింగ్ వచ్చారండి. 7 o'clock అలా అవుతుంది. మేము నిన్నటి నుంచి, నిన్న మధ్యాహ్నం మాకు చెప్పారు. సో నిన్న మధ్యాహ్నం నుంచి స్టార్ట్ చేసేసాం.
ఓకే,
అంటే ప్యాక్ చేసేసాం, అన్నీ బయటికి తీస్తున్నాం. మిషనరీస్ కదండి, మిషనరీస్ కాబట్టి ఇది మొత్తం అడ్వర్టైజింగ్ సైన్ బోర్డ్స్ గురించి నడుస్తుందండి.
ఏం బిజినెస్ నడుస్తుంది ఇలా? ఓకే
సో దాని గురించి అని మేము అది మిషనరీస్ చాలా అన్నీ పెద్ద పెద్దగా ఉన్నాయండి. సో వాటిని ఒక్కటి తీయలేకపోయాము.
ఓకే,
ఇంకా మిగతావి రేకులు వాళ్ళు మనుషుల్ని పిలిపించుకున్నాము, వాళ్ళు స్టార్ట్ కూడా చేశారు, ఎక్కేశారు కూడా పైన. జస్ట్ ఒక్క 1 hour ఇచ్చుంటే మొత్తం అయిపోయేది.
సో
జస్ట్ 1 hour ఉంటే అది మొత్తం పీకేసేటోళ్ళు, అంతే అయిపోయేది.
మీరు లీజ్కు తీసుకున్నారా స్థలం?
రెంట్కి తీసుకున్నాం.
రెంట్కు ఎంత అండి per month?
మాకు 50,000 అండి rent Per month.
అంటే సంవత్సరానికి 6 లక్షలు పే చేస్తారు.
6 లక్షలు దీనికే పే చేస్తున్నామండి. దీనికి ఇన్వెస్ట్మెంటే 20 lakhs వరకు పెట్టేసాం.
అంటే ఇది మీరే షెడ్ మీరేసుకున్నారా, ఓనర్ వేసి ఇచ్చాడా?
మేమే వేసుకున్నాం. దీనికే 20 lakhs investment అయ్యింది. ఈ షెడ్ వేసుకోవడానికి కింద మొత్తం ఫ్లోరింగ్ చేసుకున్నాము, ఎవ్రీథింగ్ పార్టిషన్స్ చేసుకున్నాము. వాటికి కూడా 20 lakhs అయిపోయిందండి.
ఓకే, మీరు టోటల్గా ఎంత నష్టపోయినట్టు మీరు?
సో మేము నియర్లీ ఒక 50 lakhs ఇది మొత్తం దీన్ని only for this infrastructure 50 lakhs అండి.
ఓకే, ఫైనల్గా ఏం డిమాండ్ చేస్తారు గవర్నమెంట్ని?
మాకు న్యాయం జరగాలండి. మాకు కనీసం ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి కావాల్సిన మనీ అయినా ఇవ్వాలి, మనీ ఇవ్వాలి. అండ్ మిషనరీస్, కొన్ని మిషనరీస్ అలాగే పోయినాయి లోపల. అసలు ఎలా అంటే ఇలా తీస్తుంటే కూడా అసలు తీయనీయట్లేదండి.
ఓకే, కనీసం టైం ఒక 1 hour ఇచ్చినా సరిపోయేదా?
కొంచెం అసలు మిషన్ కూడా కొంచెం ఉంటే మొత్తం పగిలిపోయేది.
ఓకే
ఆ మిషన్ కూడా మొత్తం పోయేది, దాని లోపలికి పోయేది. కొంచెం తీసుకుంటామంటే కూడా అసలు పోలీసులు సపోర్ట్ చేయట్లేడు, వాడు సచ్చినోళ్ళు వాళ్ళు వచ్చిన వాళ్ళు సపోర్ట్ చేయట్లేడు, ఎవరు సపోర్ట్ చేయట్లేడు అసలు.
ఓకే
కనీసం తీయడానికి, మిషన్ తీయడానికైనా రావాలి కదా ముందుకి. అది కూడా టైం ఇవ్వకుండా మమ్మల్ని ఇంతలా ఏంటి అసలు.
ఓకే
మా ఓన్ ల్యాండ్ ఏదన్నా ఉంటే, మాది ఉంటే అప్పుడు చూసుకునేటోళ్ళం. రెంట్కుంటున్నాం మేము, రెంట్కి పే చేస్తున్నాము. అంత మాకు కనీసం తెలియదు ఇది బఫర్ జోన్లో ఉందని కూడా తెలియదండి మాకు.
okay okay. చూశారు కదా, మాకు కనీసం ఒక 1 hour అయినా టైం ఇచ్చి ఉంటే మీ ఇవన్నీ క్లియర్ చేసుకునే వాళ్ళమని అయితే వారు చెప్తున్నారు. ఎందుకంటే ఎన్నో లక్షలు పెట్టి అయితే ఈ మిషనరీస్ తెప్పించామని చెప్పేసి చెప్తున్నారు. సో మిషనరీస్ తీసుకోవడానికి కనీసం ఈ రేకులు వేసిన రేకులు తీసుకోవడానికి కూడా మాకు సరైన సమయం ఇవ్వలేదని బాధితులు అయితే చెప్తున్నారు. మనం చూసుకోవచ్చు, ఇక్కడ రేకులు అయితే మనకు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇవన్నీ షెడ్లు అన్నమాట. సో వీళ్ళు ఏంటంటే చిన్న మధ్యతరగతి వ్యక్తులు వీళ్ళకు ల్యాండ్ లేదు, ఉన్న అంటే ల్యాండ్ను లీజుకు తీసుకొని తాత్కాలికంగా షెడ్లు వేసుకొని ఏదో చిన్నపాటి వ్యాపారం చేస్తుంటారు. సో వారికి కనీసం ఒక టైం ఇచ్చి ఉంటే బాగుండేదని చెప్పేసి అయితే వారు చెప్తున్నారు. మనం చూసుకోవచ్చు మిషనరీ అన్నమాట ఇందుకు సంబంధించి. సో ఇటువంటి వీళ్ళు అమ్మ మీరు టైల్స్ తయారు చేస్తారా? టైల్స్ బోర్డ్స్ అన్నమాట. సో ఇవి బోర్డ్స్ అన్నమాట. ఈ నేమ్ బోర్డ్స్ తయారు చేస్తారన్నమాట. దీనికి సంబంధించి మిషనరీ అన్నమాట ఇది. సో వీళ్ళు స్థలం లీజుకు తీసుకొని ఇక్కడ షెడ్ వేసుకొని అందులో మిషనరీ కొనుక్కొని వర్కర్స్ని పెట్టుకొని ఇవన్నీ తయారు చేసుకుని ఒక ఉపాధి తాము ఉపాధి పొందడమే కాకుండా 10 మందికి ఉపాధి కల్పిస్తున్నారు. సో ఈ నేపథ్యంలో హైడ్రా అధికారులు సడన్గా వచ్చి కూల్చివేయడం దారుణం అని చెప్పేసి అయితే బాధితులు అయితే వాపోతున్నారు. కనీసం మాకు 1 వీక్ బిఫోర్ ఇంటిమేషన్ ఇచ్చేది ఉంటే మిషనరీస్ కావచ్చు, అలాగే వస్తువులు కనీసం 5 డేస్ బిఫోర్ ఇచ్చేది ఉంటే కూడా మాకు అన్నీ జరిగే అంటే అన్నీ మేము సెటిల్ చేసుకునేవారం అని అయితే బాధితులు చెప్తున్నారు.
1 వీక్ ఎందుకండి, కనీసం ఒక 5 డేస్ బిఫోర్.
కెమెరామెన్ రాజన్తో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.